ఎక్కడికి పోయినా pawan kalyan కూడా చెప్పారు, ఈ సూపర్ 6 మేము అమలు చేస్తామని చెప్పి. pawan kalyan గారు, మీరు చెప్పినటువంటి మాటలను ముందు చేయండి. మీరు ఎన్నో రోజులు విధ్వంసం చేశారు, రాష్ట్రం విధ్వంసం అయిపోయింది గత 5 సంవత్సరాలు అని చెప్పే మాటలతో తప్పించుకోలేరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు విషపూరితంగా ఎన్ని ప్రచారాలు చేసినా ఆయన అడుగు పెడితే ఒక ప్రభంజనంగా వస్తున్నారు జనం. ఆయన కదిలితే ఎక్కడికి పోతే అక్కడ వేలాది వేలగా తరలి వస్తున్నారు జనం. దానికి ప్రత్యక్ష నిదర్శనం pawan kalyan గారు మీరు చూశారు రుయా హాస్పిటల్లో నీ సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారి కదులితే జనం ఎట్లొచ్చారో, నువ్వు ఏ రకంగా పారిపోయినావో గుర్తుపెట్టుకో. క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నీ చేతగాల ఆ జనాన్ని ప్రపంచాన్ని చూసుకోలేక అరెస్ట్ చేయని చెప్పి నువ్వు అనే మాటలు ఉన్నాయి. నువ్వు కూర్చొని పరిగెత్తుకుంటూ పోయి కారులో కూర్చొని వెళ్ళిపోయినటువంటి క్లిప్పింగ్స్ ఉన్నాయి. అది జగన్మోహన్ రెడ్డి. మీరు ఎంతగా జగన్మోహన్ రెడ్డిని అపఖ్యాతి చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఆంధ్రజ్యోతికి, ఈనాడుకు, ఈ ఎల్లో మీడియాకి అందరికీ చెప్తున్నాను, మీరు ఎంత అసత్యాలు ప్రచారం చేస్తే అంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి కీర్తి ఈరోజు వ్యాపిస్తుంది. అబద్ధాల కన్నా ఒక హద్దు ఉండాలి. విధ్వంసం అంటే విధ్వంసం, ఏమి విధ్వంసం? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి, ప్రతి ఒక్క ఇంటికి డైరెక్ట్గా డబ్బులు ఎటువంటి అవినీతి లేకుండా డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలో డబ్బులు పంపించడం విధ్వంసమా? ఈ గ్రామాల్లో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ విద్యార్థులకందరికీ మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం విధ్వంసమా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి మన మెడికల్ ఎయిడ్ కావాల్సినటువంటి వాళ్ళకందరికీ ఆదుకోవడం విధ్వంసమా అని చెప్పి నేను అడుగుతున్నా. ఈరోజు పరిస్థితి ఏమైంది? ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్కి పోయి చూద్దాం రండి. ఒక పేషెంట్ అక్కడికి పోతే ముందు డబ్బులు కట్టు అనేటువంటి పరిస్థితులు ఎక్కడ చూసినా ఉండే. మీరు ఎవరైనా రెడీ అయితే నేను రాండి, మనం మారువేషంలో పోదాం ఒకసారి ఒక హాస్పిటల్లో డబ్బు కట్టేంత వరకు పేషెంట్ను చేర్చుకునేటువంటి పరిస్థితులు లేవు. ఏమని చెప్పి నేను మన హాస్పిటల్ వాళ్ళని అడిగా ఏం కథ అని, 9 నెలల నుంచి మాకు బకాయిలు ఇవ్వలేదన్నా మేము ఎట్లా నడుపుతామని చెప్పి అడుగుతున్నారు. కాబట్టి ఇవన్నీ స్ట్రీమ్లైన్ చేయమని చెప్పి కోరుకుంటూ, అబద్ధాల ప్రచారం ఎన్నో ఎన్నో ఏండ్లు ఎన్నో రోజులు మీరు గడపలేరు. ప్రజల దృష్టిని మీరు డైవర్ట్ చేయాలనుకుంటే అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. మీరు ఎంత అబద్ధాలు చెప్తారో అంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి గారి పర్సనాలిటీ ఆవిష్కారం అవుతుంది.
ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారి యుగమే స్వర్ణయుగం అనేది గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా నేను మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి హామీలకు మీరు కట్టుబడి ఉండండి. లేకుండా ఉంటే మీరు చెప్పినటువంటి మాటకు మీరు ధైర్యం ఉంటే మీరు మీ సెక్యూరిటీ వదిలిపెట్టి రాండి, జనంలోకి రాండి, ఒక వార్డులో తిరుగుదాం, ఒక్క వార్డులో తిరుగుదాం. లోకేష్ గారు రండి, పెద్ద కాలర్ ఉండే షర్ట్ వేసుకొని రా. చిన్న చిన్న కాలర్ ఉంటే కన్నా ఒకరో ఇద్దరు కాదు కదా, చాలామంది పట్టుకోవాలని ఉండారు నీ కాలరు. కనీసం ఒక అడుగు పూర్వకాలం షోలేలో ఉన్నాయి కదా, ఇంత కాలరు ఆ షర్ట్లు వేసుకొని రావాలి నువ్వు. రెడీగా ఉండారు ఇక్కడ ప్రజలు. pawan kalyan గారు కూడా నేను గుర్తు చేస్తున్నా, ఈ యొక్క దోపిడీ బ్యాచ్లో నువ్వు చేరిపోయినావు, వాళ్ళు నీ ప్రతిష్టను దిగజారుస్తారు, నీ యొక్క గౌరవం పోతుంది. 2 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత నువ్వు పోరాటం చేస్తావేమో అనుకుంటున్నావేమో. నా మిత్రులు చాలామంది చెప్తున్నారు, అన్నా ఈ pawan kalyan వేరే పెద్ద స్ట్రాటజీ ఉంది, 3 సంవత్సరాల వరకు ఈ ప్రభుత్వంతో అన్ని రకాలుగా లాభపడి అన్ని హోదాలు తీసుకొని 3 సంవత్సరాల తర్వాత పోరాటం చేస్తాడు, అప్పుడు కూర్చొని మీరు అన్ని ఇచ్చింటివన్నీ ఇవ్వలేదని చెప్పేటువంటి కారణంతో ప్రజల్లోకి వచ్చేటువంటి ఐడియా ఉందని చెప్పి. pawan kalyan గారు అది చెల్లవు, నిన్ను కూడా గమనిస్తున్నారు ప్రజలు. ప్రజల స్కానర్లో నువ్వు ఉండవు. పోరాటం చేయాలనుకుంటే ఈ రోజు నుంచి పోరాటం చేయి. 3 సంవత్సరాల తర్వాత వచ్చి ఇవన్నీ ఇవ్వలేదని చెప్పి ఆ రోజు మొదలు పెడితే ప్రజలు నిన్ను క్షమించరు. మీరు పడేటువంటి నాటకాలను ప్రజలు ఒప్పుకోరు. ఈ రోజు నుంచి మీరు రండి. పోయిన సంవత్సరం అంటే ఒక సంవత్సరం పోయింది, we will excuse, పోనీలే ఒక సంవత్సరం అని చెప్పి. ఈ సంవత్సరం అన్నా మీరు చెప్పేటువంటి సూపర్ 6 అమలు కావాలా? అమలు కావాలని కూడా శాచురేషన్ పాయింట్తో, శాచురేషన్ మోడ్లో అమలు కావాలా? ఏదో 50 మందికి 100 మందికి ఇస్తామంటే కుదరదు. అది అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి మీరు ఇచ్చేటువంటి హామీలు అమలు కావాలా? దీనికి ఉదాహరణ దీపం పథకం. మీరు ఇచ్చేటువంటి గ్యాస్ సిలిండర్లు మీకు ధైర్యం ఉంటే రండి, నేను వస్తా. మీ ఇష్టం వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్లు రండి, శాచురేషన్ పార్టీలు ఇచ్చినారు లేదో ఒకసారి తెలుసుకుందాం. గ్రామాలకు పోయి ఏ గ్రామాల్లో ఉన్నాయండి? మా గ్రామంలో కొన్ని వందల మందిని అడిగినా అన్న సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే 48 రూపాయలు వచ్చింది, కానీ ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి ఆ గ్యాస్ సిలిండర్లు ఫ్రీ డబ్బులు నాకు ఇంకా రాలేదని చెప్పి కొన్ని వందల మంది వేల మంది చెప్తున్నారు. మీకు సిద్ధమైతే మేము రెడీగా ఉన్నాం, పోదాం రండి జనంలోకి.
వాటాలన్నీ లాగి నిన్న విజయమ్మ కౌంటర్ వేశారు. దాని మీద మీరు ఏం చెప్తారు?
సరస్వతి పవర్లో వాటాలు ఏమనేది మీకు ఆ రోజు కూర్చొని వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అగ్రిమెంట్ నేను చూపించడం. ఆ రోజు మాట్లాడేటప్పుడే నేను ఊరికే ఈ రోజు అంటే నేను ఆ క్వశ్చన్ మీద ప్రిపేర్ కూడా రాదు, ఆ రోజు నేను డాక్యుమెంట్ తీసుకొని వచ్చి చూపించాను. దాంట్లో స్పష్టంగా షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు కూర్చొని ఆ యొక్క సరస్వతి పవర్ సంబంధించినటువంటి ప్రాపర్టీస్ అంతా కోర్ట్ ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయి కాబట్టి అవన్నీ తేలినంత వరకు దాన్ని మనం ఎవరిమే కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ చేయకూడదని చెప్పి వాళ్ళు రాసుకునేటువంటి లేకుంది. మీకు కావాలంటే మళ్ళీ పంపిస్తాను, circulate that copy to you. మాట్లాడిన దానికి భిన్నంగా కూర్చొని ఇది నాది, ఏ టైం అంటే ఆ టైం అమ్ముకుంటామంటే జగన్మోహన్ రెడ్డి మీద ఈడీ వాళ్ళ అటాచ్మెంట్ ఉంది, ఆయన బెయిల్ మీద ఉన్నాడు, అది ఒప్పుకోరు. కాబట్టే ఆయన ఆ రోజు పోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా మీకు కావాలంటే ఆ కాపీ పంపిస్తాను. షర్మిలా గారి స్వహస్తాలతో ఆమె చేసుకున్నటువంటి ఒడంబడిక, అగ్రిమెంట్ విత్ జగన్మోహన్ రెడ్డి, సరస్వతి పవర్స్లో ఉన్నటువంటి ఆ షేర్స్ ఎవరు కూడా ఆ ఈడీ అటాచ్మెంట్ అంతా పూర్తిగా తొలగిపోయినంత వరకు ట్రాన్స్ఫర్స్ కానీ ఇంకోటి చేయకూడదు అనేటువంటి అంశం క్లియర్గా మీకు చూపిస్తాను.
రెడ్ బుక్ ప్రకారం మేము ముందుకెళ్తే వైసీపీ నేతలు ఎవరు కూడా రోడ్డు పైన తిరగలేరు అన్నది హోమ్ మినిస్టర్ గారి కామెంట్.
ఏంటండి
రెడ్ బుక్ ప్రకారం మేము ముందుకెళ్తే వైసీపీ నేతలు ఎవరు కూడా రోడ్డు పైన తిరగలేరు అని హోమ్ మినిస్టర్ అంటారు. దీనిపై మీ కామెంట్?
హోమ్ మినిస్టర్ గారు, నువ్వు కాదు ఇంకా కొన్ని వంద తరాలు వచ్చినా కూడా ఈ భారత రాజ్యాంగం నీ దయాదాక్షిణ్య వల్లనో, నీ లీడర్ chandrababu నాయుడు దయాదాక్షిణ్య వల్లనో, లేకుండా ఉంటే నీ లోకేష్ దయాదాక్షిణ్య మీద నడవడం లేదు, గుర్తుపెట్టుకో. We all are empowered by this constitution of India. మాకున్నటువంటి హక్కులను నువ్వు కాలరాస్తానంటే చేతులు కట్టేసుకుని కూర్చుంటామని అనుకోవద్దు. ఒకటి గుర్తుపెట్టుకో, ఈరోజు పోలీసులు కొంతమంది నిన్ను సహకరిస్తున్నారని చెప్పి నువ్వేమన్నా విర్రవీగుతున్నావేమో, రేపు నువ్వు చేసేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి పదింతలు ఎక్కువ చేయాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. అవి మంచిది కాదు, మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు. నీ రెడ్ బుక్ కాదు, ఇంకోటి కాదు. ఎప్పుడైనా నేను ఒకటే చెప్తా, ఎవరము కూడా ఒక లైన్ దాటిపోకూడదు. భారత రాజ్యాంగం, భారత రాజకీయాలు ఒక సున్నితమైనటువంటి అంశం. ప్రతి ఒక్కరికి కొన్ని హక్కులు ఉంటాయి, కొన్ని రైట్స్ ఉంటాయి. అపోజిషన్ పార్టీలో ఉండేటప్పుడు పోరాటం చేయడం మామూలే, కానీ దాన్ని హుందాగా స్వీకరించాలి. నేను విమర్శించినప్పుడు ఆ విమర్శను సద్విమర్శగా తీసుకోవాలా, అంతేగాని నేను అన్నాను నువ్వు లోపలేస్తావంటే మీ నాయన జాగిరా ఇది, ఏ హోమ్ మినిస్టర్ నాయన జాగిరా, లేకుండా ఉంటే లోకేష్ నాయన జాగిరా, లేకుంటే chandrababu నాయుడు జాగిరా? నేను I'm a proud citizen of this country, I'm the citizen of India, I have my own constitutional rights. This constitution will protect me. ఈ రాజ్యాంగం ఉండేది, ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారులు ఉండేది, ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఉండేది సామాన్యమైనటువంటి పౌరులను రక్షించడానికి.
అంతే తప్పితే అధికారంలో ఉండే వాళ్లకు వాళ్ళ యొక్క అడుగుజాడలకు వాళ్ళు చెప్పేటువంటి తప్పులు చేయడానికి కాదు అని చెప్పి నేను గుర్తు చేస్తున్నాను. ఎట్లా చేస్తావు నువ్వు? ఏం చేస్తావు? ఇప్పటికీ మీ యొక్క పేపర్లో 116 రాస్తానే ఉండారు. మరి ఏం యాక్షన్ తీసుకున్నారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఆర్టికల్స్ మీద ఆర్టికల్స్ రాశారు ఈనాడులో. మరి ఏం చేశారు? ఇప్పటికి ఏం చర్చలు జరిగినాయి? నువ్వు కూర్చొని మాట్లాడినావు, నువ్వు నీ అబద్ధాలు, నువ్వు తిరుపతి లడ్డు మీద మాట్లాడినావు. ఏమైంది తిరుపతి లడ్డు? ఏమైంది? నువ్వు కూర్చొని మాట్లాడినావు, బోట్లన్నీ అడ్డం పెట్టి విజయవాడలో ఆ యొక్క వరదలు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి బోట్లు అడ్డం పెట్టాడని చెప్పి మాట్లాడినావు. ఏమైపోయినాయి నీ యొక్క బియ్యం అంతా కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అక్రమ రవాణా చేసి మాట్లాడుతున్నావు. ఏమైపోయినాయి నువ్వు మాట్లాడేటువంటి? ఈరోజు నేను ఎస్పెషలీ chandrababu నాయుడు అంటే ఆయన క్వాలిటీ అందరికీ తెలిసిందే. రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ పదవి కోసం, పదవీకాంక్షతో అనేక అబద్ధాలు చెప్తాడు. కానీ ఒక పత్రికలు అనే వాళ్లకు మీకు ఒక నిబద్ధత ఉంటుంది. ఎట్లంటే అట్లా రాయకూడదు, ఎట్లంటే అట్లా మాట్లాడకూడదు. మీరు ఒక పాంప్లెట్ అనుకోండి, రాసుకోండి, మీ ఇష్టం. కానీ మీరు ఒక పత్రిక రంగు పెట్టుకున్న తర్వాత, ఒక పత్రికా విలేకరి తర్వాత you have some ethics. మీరు మాట్లాడినటువంటి మీరు రాసిన రాతలు ఒకసారి మీరు చూసుకోండి. ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్ నేను అడుగుతున్నాను, అయ్యా మీరు ఈ 9 నెలల నుంచి రాసినటువంటి రాతలు ఒకసారి చూసుకోండి. ఏమైపోయినాయి మరి దాని మీద? తీసుకో మరి యాక్షన్, ఎవరి మీద తీసుకుంటావు తీసుకో చూద్దాం. ఏమైపోయింది? బియ్యం అక్రమ రవాణా అని అన్నావు. మొన్న చూస్తే అనంతపురం ఎమ్మెల్యే మాట్లాడింటి విన్నాం. చూస్తారు మీరు అందరూ సోషల్ మీడియాలో అనంతపురం ఎమ్మెల్యే గారు మాట్లాడింటి అనేటువంటి రేషన్ షాప్ డీలర్లంతా ఒకే ఒక వ్యక్తికి ఆ బియ్యం అన్నీ అమ్మాలంట, అతనే తీసుకొని పోయి అవి స్మగ్లింగ్ చేస్తాడంట. నువ్వేమో కూర్చొని ysrcp నాయకులు చేస్తారని చెప్తున్నావు. బియ్యం గురించి మాట్లాడినటువంటి మాటలు ఏమైపోయినాయి? సీజ్ the ship ఏమైపోయింది? తిరుపతి లడ్డు ఏమైపోయింది? ఈరోజు ఈ మన కృష్ణా బ్యారేజ్ మీద పడవలు అడ్డం పెట్టింది ఏమైపోయినాయి? నువ్వు కూర్చున్నావు, ఏదేదో మాట్లాడినావు, ఏదేదో కబ్జాలు చేసినారు, అటవీ భూములు చేసినారు, ఏమైపోయినాయి ఇవంతా? ప్రజలకు తప్పులు చెప్పేది కాదు, వీలైతే నిరూపించండి కొన్నైనా.
Please subscribe dot news.